గూడూరు ప్రజల ఆకాంక్షను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ నెరవేర్చారని, దీని కొరకు నాయకులు గంగా ప్రసాద్ ఎంతో కృషి చేశారని మంత్రివర్గ కమిటీ సభ్యులకు మంత్రులు రామనారాయణ రెడ్డి, నారాయణ, బీదా రవిచంద్రకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. చిల్లకూరు జాతీయ రహదారి వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు డ్రోన్ ద్వారా పాలాభిషేకం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. టవర్ క్లాక్ సెంటర్ వద్ద జేఏసీ సభ్యులను ఎమ్మెల్యే కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. బాణాసంచా వేడుకలు విద్యార్థిని విద్యార్థుల కేరింతలతో సందడి వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలన్న ప్రజల ఆకాంక్షను అసెంబ్లీ కను నెరవేర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ను ప్రజలు జీవితాంతం గుర్తుంచుకోవాలని అన్నారు.
ఏబిఎన్ చేయి కెమెరా అటు.
టపాసులు కొద్దిగా కొద్దిసేపు ఆపాలి. కొద్దిసేపు. ఈ సాధన కారణమైనటువంటి జేఏసీ కన్వీనర్ దశరథరామ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా మాట్లాడినారు మన కోసం. ఆయన నా రాజకీయ జీవితాన్ని పక్కన
ఉండడం అందరినీ చూపించే విధంగా ఆయన మాట్లాడడం మంచి వక్త, మంచి సబ్జెక్ట్ ఉంది, ఇంకా ఉందని మా జేఏసీ తరఫున, నా తరఫున, అందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను.
గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలనేటువంటి ఏకైక లక్ష్యం.
మరియు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతాంగం అంతా కూడా ఈ శిబిరానికి మద్దతు ప్రకటించారు. వారందరికీ కూడా జేఏసీ తరఫున ధన్యవాదాలు. ఈ విజయోత్సవ ర్యాలీకి సహకరించినటువంటి వాళ్ళు మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ప్రత్యక్షంగా పరోక్షంగా మన ముఖ్యమంత్రి వారికి వారి గూడూరు
Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar. అందరూ కలిసి ఒక్కసారి చేతులు పైకెత్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ధన్యవాదాలు. బాబు గారు ఆయన మాట నిలబెట్టుకున్నారు. బాబు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ విడిగా వెడల్పు రావాలి, మధ్యలో మధ్యలో ఉండకూడదు. వెడల్పు రావాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, గంగా ప్రసాద్ గారికి సాధించినటువంటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. మన జీవితంలో గూడూరు పురుషభక్తి నెల్లూరులో కలిపేదానికి ఆర్ఎస్లో పోరాటం చేసినటువంటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ మహానాయకులు వారందరితో కూడా గంగా ప్రసాద్ గారు గూడూరుని ప్రజల కోరికని తెలియజేయడం జరిగింది. మన శాసనసభ్యులు గారు, నేను నా పదవిలో రాలేదు కానీ గూడూరు నెల్లూరులో కలవాలని మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి మన శాసనసభ్యులు డాక్టర్ కాశీ సునీల్ కుమార్ గారు. గూడూరు ప్రజలారా, మన కోరికను మన్నించి మన కోరికను అధిష్టానం వరకు తీసుకుపోయి మీకు అందరికీ ధన్యవాదాలు. మిమ్మల్ని మన ప్రియతమ నాయకులు మన
నువ్వు మాట్లాడతావు, ఇద్దరు ముగ్గురు మాట్లాడతావు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. Thank you, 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 thank you. Nara Lokesh Babu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి
నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, డాక్టర్ కాశీ సునీల్ గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం.
అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నా. అయితే ఈ గూడూరులో ఈ విధంగా జరుగుతూ ఉంటే కొంతమంది గంగా ప్రసాద్ గారి పైన అసత్య ప్రచారాలు, ఆయనే చేసేసాడు, ఆయనే ఆపేశాడు, ఆయన స్వార్థం ఉంది. దాంతోపాటు ఇంకోటి కూడా సునీల్ కుమార్ అన్ని తెలుసు, సునీల్ కుమార్ తెలిసే ఈ పని జరుగుతుందని చెప్పి కూడా నా పైన కూడా చాలా ప్రచారాలు మొదలుపెట్టారు. నేను ఒకటి తెలియజేస్తున్నా, మీరు ఎన్ని ప్రచారాలు మొదలుపెట్టినా నా ప్రజలు నన్ను ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు. నా ప్రజలకు నా ప్రాణం పోయినా నేనైతే మోసం చేయనని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, నాకు నా గూడూరు శాశ్వతం, నా గూడూరు ప్రజలు శాశ్వతం. కాబట్టి ఈ విషయంలో గూడూరు ప్రజల సెంటిమెంట్ ని నేను ఇబ్బంది పెట్టే పరిస్థితి నేను. అంతకన్నా ముఖ్యంగా మా శ్రేయోభిలాషి మా నాయకులు గంగా ప్రసాద్ గారు లేలేరు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నాకు పంతొమ్మిదో తేదీ రాత్రి అర్ధరాత్రి రెండున్నరకి ఈ నెల పార్టీ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని సీఎం గారు పిలుస్తున్నారు, రేపు వచ్చి కలవండి అని. నేను ఉదయాన్నే బయలుదేరి వెళ్ళా ఇరవై తేదీ సాయంత్రం ఎయిట్ థర్టీకి చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచారు లోపలికి. పోతే ఏంది విషయం సునీల్ అన్నాడు. సార్ ఆ రోజు మనం చెప్పాం సార్, మనం వాగ్దానం చేశాం సార్, ఖచ్చితంగా మీరు మా గూడూరు ఇందులో కలపండి సార్ అంటే, సునీల్ నేను వర్కౌట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఆ విషయంలో చెప్తానని చెప్పిన తర్వాత నేను అన్నీ చెప్పా, మన బాధలన్నీ చెప్పా, జేఏసీ వాళ్ళు పడుతున్న బాధలు చెప్పా, ఎవరో చెప్పా, జేఏసీ నాయకులకి ఎప్పుడు కూడా తల వంచి నమస్కారం చేస్తున్నా, ఎక్కడ ఏ అర్థమైనటువంటి పొలిటికల్ పార్టీ దగ్గర పంపినా ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళు జేఏసీ నడిపారు. ఎక్కడ కూడా రాజకీయాలకు తావు లేకుండా నడిపారు. ఒకరిద్దరు యూత్ పిల్లలు ఆ వయసులో మేము కూడా అంటే రెండు మాటలు మాట్లాడతారు, ఏమి ఇబ్బంది లేకుండా మాట్లాడారు. మాట్లాడారు రెండు కూడా వాళ్ళు కూడా మనసులో ఆవేదన ఏ విధంగా చెప్పాలో ఆ విధంగానే చెప్పారు తప్ప వాళ్ళు తప్పుగా అయితే మాట్లాడాల. మా జేఏసీ నాయకులు చెప్పారు సీఎం గారికి, సార్ ఒక్క పొలిటికల్ పార్టీ అంటే మా అపోజిషన్ పొలిటికల్ పార్టీ ఎవరు కూడా అక్కడ కూడా రప్పించలేదు సార్ మా జేఏసీ నాయకులు. అలాగే యూత్ బిడ్డలు ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్ బిడ్డలు కూడా, టిఎన్ఎస్ఎఫ్ బిడ్డలు కూడా కలిసి పనిచేస్తున్నారు సార్. మా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మా పాత్ర ఉంది సార్, అర్థం చేసుకోండి సార్ అని చెప్పి అడిగితే ఆయన ఎక్కడ కూడా నన్ను ఒక మాట అనడం కానీ చేయకుండా సునీల్ వర్కౌట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీకు కావాల్సిన జరుగుతుందని చెప్పి నాకు ఆ రోజు ఇరవై ఐదు తేదీ రాత్రి ఎనిమిదిన్నర పోతే హాఫ్ అన్ అవర్ నాతో మాట్లాడిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను సార్. ఎందుకు చెప్తానంటే ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత. తర్వాత మరుసటి రోజు గంగాప్రసాద్ గారికి ఫోన్ చేసి అక్కడ ఉంటే, అన్నా ఇటు వెళ్ళానన్నా, మీరు ఒక మాట చెప్పండి అన్నా, ఆయన సుముగా ఉన్నారన్నా అయిపోతున్నా అంటే హడావుడిగా చెన్నై నుంచి నేరుగా బయలుదేరి నారా లోకేష్ బాబు గారి దగ్గరకు పోయి కలిసి ఆయనతో మాట్లాడారు. మాట్లాడితే లోకేష్ బాబు గారు అవునన్నా ఆ రోజు చెప్పాం మనం ఖచ్చితంగా చేస్తామన్నా, కొన్ని కొన్ని ఉన్నాయి అన్ని కూడా క్లియర్ చేసి చేస్తామన్నా, ఖచ్చితంగా నాదన్నా బాధ్యత అని చెప్పి ఆ రోజు గంగాప్రసాద్ గారికి చెప్పారు. గంగాప్రసాద్ గారు చాలా రిక్వెస్ట్ చేసి అడిగారు, సార్ ప్రచారం మా పైన వస్తుంది, ఏదో నేనే చేశాను, అలాగే సునీల్ కుమార్ అన్ని తెలిసి కావాలని చేస్తున్నాడని చెప్పి ప్రచారం వస్తుంది సార్ అంటే అవన్నీ ఉత్తమ మాటలన్నా మేము చెప్పాము, మేము చేస్తామన్నా, దాని రెండో మాట్లాడదన్నా అని చెప్పే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. తర్వాత గంగాప్రసాద్ గారు లోకేష్ బాబు గారు అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ లేకపోయినా నారా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి అయ్యా పరిస్థితి అని చెప్తే చెప్పాడు బాబు గారు, ఆల్రెడీ నేను మాట్లాడాను, నేను మీకు న్యాయం చేస్తానని చెప్పారు. అప్పుడే గంగాప్రసాద్ గారు ఇబ్బంది వస్తుంది, ఖచ్చితంగా మీరు అనుకున్న జరిగిపోతుందని చెప్పి ఆ రోజు చెప్పాడు. చెప్పిన వెంటనే నేను మా దశకు ఫోన్ చేసి చెప్పా, అన్నా మనకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉందన్నా వస్తానని చెప్పా. మళ్ళీ ఏ ప్రయోజనం మీటింగ్ లో చెప్పా, డైరెక్ట్ గా చెప్పా, ఖచ్చితంగా గూడూరు నెల్లూరులో కలుస్తారు సార్, మీరేమి ఎక్కడ వేరే మాట్లాడవద్దని చెప్పా. అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ మీటింగ్ లో చెప్పా, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, చెప్పిన మాటని తప్పనటువంటి వ్యక్తి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి గర్వంగా నేను తెలియజేస్తాను. ఈరోజు ఈరోజు నా గూడూరు ప్రజలు ఎంత సంతోషంగా, నా జేఏసీ నాయకులు ఎంత బ్రహ్మాండంగా ఈ రోజు ఉన్నారంటే అదే మా నారా లోకేష్ బాబు గారు తపన అని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక విషయం జరిగినప్పుడు ఆలోచించాలా, ఒరే మనోడు సునీల్ కుమార్ ఆ పని చేస్తాడా చేయడా అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలా. అట్లా ఎవరో గిట్టని వాళ్ళు కావాలని ప్రచారం పెడితే అది కూడా మనం కూడా బాగుంటేనే మీరు కూడా ప్రచారాన్ని అదే విధంగా చేస్తే ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే అట్లాగే మన చంద్రమోహన్ రెడ్డి గారు లెటర్ ఇచ్చారు. మనం స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే నేను తప్పు స్టేట్మెంట్ ఇవ్వడం ఆ రోజు తప్పు ఒప్పు దేవుడికి తెలియాలా, కానీ మరుసటి రోజు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన కూడా అక్కడ ఆ మూడు దానికోసం చాలా పట్టుదలతో ఉన్నారు. ఆయన కూడా మాకు స్ఫూర్తి. ఎందుకంటే మంత్రి గారే ఉండగా మనమేంది ఎమ్మెల్యేలు ఇబ్బంది లేదు, మనం కూడా కొద్దిగా బతిలాడుకుందాము సీఎం గారిని, విద్యాశాఖ మంత్రి గారిని, నేను కూడా పందాలో పోయినాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా నారాయణ గారితో మున్సిపాలిటీకి వచ్చినప్పుడు నారాయణ గారితో డిస్కస్ చేశాం. నారాయణ గారు కూడా ఖచ్చితంగా చెప్తా అవసరం లేదని చెప్పారు. మొన్న తిరుపతికి వచ్చారు సీఎం గారు. వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ అనితా గారు, ఆమె కూడా మెంబర్ దీంట్లో, ఆయన అడిగింది నన్ను, ఏందమ్మా సునీల్ గారు మీరు చాలా సీనియరు, మీరేంది అట్లా మాట్లాడడం అంటే, అమ్మా నాకు గూడూరు ప్రజల యొక్క మనోగతం తెలుసమ్మా, ఇది నా అధ్యక్షుడికి సంబంధించిన విషయం అమ్మా, రాజకీయం నాకు శాశ్వతం కాదు తల్లి, అందుకే నాకు నేను మాట్లాడాను, తప్పుగా మాట్లాడంటే పార్టీ వాళ్ళు క్షమించండి అని చెప్పి కూడా నేను చెప్పాను. ఆమె అప్పుడు అడిగింది ఎన్ని కిలోమీటర్లు అని అడిగితే ఆమె కూడా చెప్పాం, అమ్మా ఇన్ని కిలోమీటర్లు అంటే ఖచ్చితంగా మీటింగ్ ఉంది రేపు, ఖచ్చితంగా మాట్లాడతామని కూడా చెప్పింది. అట్లాగే మా సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు, ఆయన కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. అట్లాగే ముఖ్యంగా ఈరోజు అంత తేలికేం కాదు, ఈరోజు మన గూడూరు సంబంధించినటువంటి చిల్లకూరు మండలంలో క్రిస్టిటీ రెండు వేల ఐదు వందల ఎకరాలతో జరుగుతుంది. దాదాపు పదకొండు వందల డెబ్బై మూడు కోట్లతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. నెల్లూరులో కలవడం లేదు అని చెప్పినటువంటి తరుణంలో మొదటి నా మిత్రుడు రాజా స్కూటర్ ర్యాలీ చేశారు గూడూరులో. అంటే గూడూరు ప్రజలు మనసులో నెల్లూరు కావాలని కోరుకుంటారు కానీ బయటికి రారు. అయితే మనసులో మాత్రం కావాలని కావాలని కోరుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే జేఏసీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. అయితే బంధుకు మాత్రం పూర్తిగా సహకరించినటువంటి ఆ గూడూరు ప్రజానికానికి శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా గూడూరు ప్రజలు సమయం వస్తే చూపిస్తారు వాళ్ళు ఏందో. అప్పుడు దాకా చాలా నిదానంగా నాకేమీ సంబంధం లేని ఉంటారు, కానీ సమయం వస్తే మాత్రం వాళ్ళు ఏం చేయాలో అది చేసి చూపించేటువంటి గొప్పతనం నా గూడూరు ప్రజలకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో గతంలో పెద్దలు మా కన్నడ భాస్కర్ అని చెప్పినట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఖచ్చితంగా నేను చేరుస్తానని చెప్పి మాట ఇచ్చారు. లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు. అయితే గూడూరు ఒకటే కాదు, చాలా నియోజకవర్గాలు, చాలా జిల్లాలు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల లేట్ అయింది. ఎందువల్లంటే చాలా మంది మాకు జిల్లా ఇవ్వండి, మాకు గూడూరుని నెల్లూరు కలపండి, రాజంపేటని కలపండి, మదనపల్లి జిల్లా ఇవ్వండి, గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితిలో కొద్దిగా ఆలస్యమైందని చెప్పి కూడా అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ విషయాన్ని అసెంబ్లీలో రెండు సార్లు ప్రస్తావించారు, అందరూ కూడా మీకు తెలుసు. ఎందువలంటే దీనికి కారణం నేను లోకాన్ని, ఈడ పుట్టినోడిని, మీ అందరి దయవల్ల ఒక మున్సిపల్ చైర్మన్ ని, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచినోడిని, నాకు తెలుసు నా గూడూరు బాధ. గతంలో ఉన్నవాళ్ళు కూడా ఎవరు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రజాప్రతినిధులు గెలవాల. మీ అందరి దయవల్ల నన్ను గెలిపించారు కాబట్టి మీ మనసులో ఎంత పట్టుదల ఉందో అంతకన్నా రెట్టింపు పట్టుదల మీ గూడూరు వాసిగా మీ దయవల్ల రాజకీయాల్లో వచ్చిన వాడిగా నాకు ఉంది కాబట్టి నేనైతే బతిలాడుతానే ఉన్నా, ఇవ్వండి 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 అని. అయితే ముఖ్యంగా దీనికి కారణం కూడా చెప్పారు ఇప్పుడే నా భార్య సంజయ్ రాణి. ఎలక్షన్ లో డోర్ డోర్ క్యాన్వాస్ పోయినప్పుడు అయ్యా ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి ఇంటింటికి చెప్పింది. తర్వాత కొద్దిగా లేట్ అయ్యే లోపల చాలా సార్లు అడిగింది ఇంటికాడ. అలాగే నా బిడ్డ జస్వంత్ ఆయన కూడా తిరిగాడు టౌన్ లో, ఎందుకంటే నేను టౌన్ లో తిరగల, వాళ్ళందరే టౌన్ అంతా తిరిగారు. అక్కడ నుంచి కూడా పాండిచ్చేరి నుంచి కూడా ఏంది డాడీ ఇటైపోయింది మన గూడూరు, ఈ అన్యాయం ఉంది, మళ్ళీ రేపు ఎట్లా మేము మొహం పెట్టుకొని తిరగాలి డాడీ, నీకు కూడా ఇబ్బంది డాడీ, నా మాట ఏంటి డాడీ, పోయి లోకేష్ బాబు గారిని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడని చెప్పి ఎన్నోసార్లు ఫోన్ చేశారు. ఇటీవల బీదా రవిచంద్ర గారు మా ఇంటికి వచ్చినప్పుడు నా భార్య రవిచంద్ర తన్నా నేను ఇంటికి పోయి చెప్పానన్నా, అన్యాయం ఉందన్నా, నేను మళ్ళీ పోవాలని నాకు ఇబ్బంది కూడా ఉన్నా, ఇక్కడైతే నేను పోలేనన్నా ప్రచారానికి అని చెప్పి చెప్తే రవిచంద్ర గారు లేదమ్మా మేము మాట్లాడతాం, ఆల్రెడీ గంగాప్రసాద్ గారు కూడా మాట్లాడుతున్నారమ్మా, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి మా రోడ్డు మెగా ప్రాజెక్టు వాళ్ళు దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్లు ఈ రోజు సాగర్మాల రోడ్డు వేస్తున్నారు. దాదాపు ఆరు వందల ఎనభై ఆరు కోట్లతో చిల్లకూరులో ఉన్నటువంటి ఈ యొక్క సాగర్మాల రోడ్డు కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఆప్కో ప్రాజెక్ట్, ఆప్కో ఈ ప్రాజెక్టు ఊరుగుంటపాలెం గ్రామం నుంచి తూర్పు కనుపు రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేసే కార్యక్రమం కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అలాగే ఏఎంఆర్ రోడ్డు ఇది కూడా తమిళపట్నం నుంచి కృష్ణపట్నం పోర్టు వరకు కూడా రోడ్డు వేసే కార్యక్రమాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈ రోజు ఈ గూడూరు నియోజకవర్గంలో చిల్లకూరులో ఇవన్నీ కూడా ఏదో పనులు చేస్తున్నాయి. అంటే మనం వాకాడు చిట్టమూరు ఇట్లా పోయినాయని బాధపడద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం అంతా ఈ పక్కే. అయితే పోర్టు మనకి ఆల్రెడీ ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు డిసైడ్ అయిపోయింది. అట్లాగే ఇట్లా వాకాడు చిట్టమూరులో కూడా ఈ దుగరాజపట్నం దాదాపు ఐదు వేల ఇరవై ఎనిమిది ఎకరాలతో మూడు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు. అంటే వాళ్ళు కూడా ఒక హార్బర్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే పెద్దలు సీఎం గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా మన వాళ్ళే, మన కాన్స్టిట్యున్సీ. ఎవరికి అర్థం కాక అదే వేరే కాన్స్టిట్యున్సీ అంటారు. అది కూడా గూడూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఎమ్మెల్యే నేనే, వేరే వాళ్ళు కాదు. ఏదేదో మాట్లాడుతున్నారు ఇక్కడ, అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాస్తవం ఏంటంటే మనకు క్లారిటీ కావాలా. గూడూరు నియోజకవర్గం ఏడాది పోలా, దానికి ఎమ్మెల్యే నేనే, ఈ మూడింటికి టౌన్కి ఎమ్మెల్యే నేనే, వేరే ఎమ్మెల్యే ఎవరు రారు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఆ విషయం కూడా ఖచ్చితంగా క్లారిటీ కోసం కూడా ప్రయత్నిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చిన్న విషయం కాదు, మీరు చూసింటారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో పక్కన వాళ్ళు, పెద్ద పెద్ద స్థాయిలో వాళ్ళు కూడా అన్యాయం జరిగిపోయింది ఆ పక్క. కానీ ఇక్కడ మా లోకేష్ బాబు గారు పుణ్యాన ఈరోజు గూడూరుని నెల్లూరులో కలిపారంటే లోకేష్ బాబు గారికి గూడూరు ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నా. మాటలు మాట్లాడతారు, విమర్శలు చేస్తారు, విమర్శలే కాదు పని కావాలా. పని పని చేసిన వారు తెలుగుదేశం పార్టీ ఎక్కడని చెప్పి మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. ఇచ్చిన వారు నారా లోకేష్ బాబు గారు మాటే ప్రధానం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎన్నో ఎలక్షన్లో ఎన్నో వాగ్దానాలు చేస్తున్నారు, అన్ని నెరవేర్చిన అవసరం లేదు. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ మా నాయకులు, మా ధైర్యశాలి, మా నిజాయితీ పరుడు పవన్ అన్న మాకు ఈరోజు తోడుగా ఉన్నందుకు మా గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే పైన మా మోడీ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ బ్రహ్మాండంగా పరిపాలిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ నెల్లూరుని, ఈ గూడూరుని నెల్లూరుని కలిపే దాంట్లో నేను చెప్పిన వాళ్ళందరూ కూడా నాకు సహకరించారు. అయితే వచ్చిన తర్వాత ఎవరెవరో ఫోటోలు వేసుకున్నారు, మా కృషి మా కృషి, ఎవరు కృషి అయినా పర్వాలా, నాకు నా గూడూరు ఇంట్లో కలపాలంటే ఎవరైనా ఫోటో వేసుకొని ఏమైనా చేసుకోండి, నేను ఎక్కడ స్వాగతిస్తున్న వాళ్ళు కూడా ఇబ్బంది ఏం లేదు. నాకు రాజకీయాలు ముఖ్యం, నా గూడూరు ప్రజల యొక్క సంతోషం ముఖ్యం, వాళ్ళ యొక్క కోరిక ముఖ్యం తప్ప ఈ రాజకీయాలు అయితే శాశ్వతం కాదని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా. నేను ఎవరు చెప్తున్నా, గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మీరు జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి. నాకు కూడా సంతోషం ఉంది. ఈ రోజు నేను ఉన్నా లేకపోయినా, నా తరం పోయినా, నేను చనిపోయినా, అయ్యా ఆ రోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మళ్ళీ మా గూడూరు నెల్లూరులో కల్పించిన మాట చెప్పాల్సిన అవసరం ప్రతి ఉందని చెప్పి నాకు గర్వంగా ఉంది. ఈరోజు నేను సాధించా మీ అందరి సహకారంతో, గూడూరులో మా జేఏసీ సహాయ సహకారంతో సాధించా నేను. విధంగా అక్కడ మా దశన్న, మా జమాల్, అలాగే మా యూత్ యూత్ మా మనోజ్, విధంగా మా వెంకటేష్, అలాగే మా అనిల్, సునీల్ అనిల్ సునీల్ వీళ్ళందరూ కూడా కష్టపడి మా మళ్ళీ కష్టపడి పనిచేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే యూత్ లేకపోతే ఉద్యమం చాలా కష్టం. ఎందుకంటే అవటాలు అవదని చాలా మంది పాపం వాళ్ళకి మద్దతు కూడా ఇవ్వాలి, అదేం జరుగుతుంది. కానీ పట్టు వదలకుండా ఆ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విజయంలో మీ మిమ్మల్ని కూడా చరిత్ర మర్చిపోదు, మీ జేఏసీని గూడూరు చరిత్ర మర్చిపోదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు.